మొన్న జరిగినట్టు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి నిరాశ నిస్పృహతోని సహనం కోల్పోయి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ అవినీతి పరిపాలన, రాక్షస పరిపాలన, ఈ దోపిడీ పరిపాలన అంతం కావాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా ఎప్పుడు లేని విధంగా కూడా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసేసి ఓటు హక్కును వినియోగించుకునే క్రమంలో మూడు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరాచకాలు జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినప్పుడు కూడా నాకు తెలిసినంత ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఇలాంటి అరాచకాలు ఎప్పుడు కనపడలేదు. మరీ ముఖ్యంగా పల్నాడు ప్రాంతానికి వస్తే ఆ ఎలక్షన్ ముందుకు సంబంధించి కూడా గ్రామాల్లో మాట్లాడేటువంటి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, అదేవిధంగా పార్లమెంటు పోటీ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు ఎలక్షన్ ముందు నుంచే వీళ్ళందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళి మేము ఈ పని చేసాం, లేకపోతే ఈ పని చేస్తాం మాకు ఓట్లు అని అడిగే పరిస్థితి లేదు. గ్రామాల్లో కేడర్ రెచ్చగొడతాం, గ్రామాల్లో కక్షల కార్పణ్యాలకి ప్రేరేపించడం జరిగిపోయింది. కానీ అలాంటి పరిస్థితులు లేవు. ఎలక్షన్ టైంలో కూడా ఎలక్షన్ అయిన అనంతరం కూడా చూసుకున్నట్లయితే పల్నాడు ప్రాంతం మొత్తం కూడా ఇటీవల సంబంధించి చూస్తే ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొని ఉన్న పరిస్థితుల్లో ఈ రోజున పల్నాడు ప్రాంతంలో నిప్పు రాజేశారు. పల్నాడు ప్రాంతంలో అరాచకాలు సృష్టిస్తున్నారు. పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి విధంగా కూడా గ్రామ గ్రామాలకు సంబంధించి కూడా తగదులు తగవలు పెట్టి కక్షల కార్పణ్యం మరలా నిలయంగా మార్చే విధంగా కూడా ఈ యొక్క పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు పాల్పడే విషయం మనం చూస్తున్నాం. నేను ఒకటే మనవి చేస్తాను పల్నాడు ప్రాంత ప్రజానికి కూడా, కక్షల కార్పణ్యాలు విడనాడండి. ఎందుకంటే వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ పెత్తనాల కోసం, వాళ్ళ సంపాదన కోసం వాళ్ళ యొక్క అన్ని విధాలుగా ప్రజల్లో గ్రామాల్లో చిచ్చు పెడతానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా కోరుతున్నాం. ఎందుకంటే చంపేది మీరే, చచ్చేది మీరే. ఆలోచించండి, ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎవరు మన కోసం పనిచేస్తున్నారు, ఎవరి కోసం మనం పనిచేస్తున్నారో ఆలోచించేయమని కూడా మనవి చేస్తున్నాను. ఈ రాష్ట్ర పరిస్థితి చూస్తే శాంతి భద్రతకు సంబంధించినటువంటి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడే మేమందరం కలిసి కూడా గవర్నర్ గారు కలిసాం. గవర్నర్ గారు స్పందించారు. తప్పనిసరి కూడా ఈ రాష్ట్రంలో అధిక ఇంకా అధికమైనటువంటి పోస్టు తీర్చి కూడా శాంతి భద్రతలు పరిరక్షిస్తాము.
తగినట్టు చర్యలు తీసుకుంటారని కూడా గవర్నర్ గారు కూడా స్పందిస్తున్నారు.